హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ గారు. నిన్న కర్ణాటకలో ఒక దారుణం జరిగిందండి. ఒక వ్యక్తి 5 ఫుల్ బాటిళ్ళు కచ్చాగా, అంటే వాటర్ కలుపుకోకుండా తాగి చనిపోయాడు. ఎందుకు అంటే ఒక ఫ్రెండ్తో కలిసి అతను మద్యం సేవిస్తున్నాడు. కాస్త మద్యం తాగిన వెంటనే అతనితో అన్నాడంట, నేను కచ్చాగా ఫుల్ బాటిల్ ఎత్తినంటే దించకుండా నేను తాగుతాను బెట్టా అని అడిగాడంట. ఎన్ని తాగుతావంటే 5 తాగుతాను అన్నాడంట. సరే 5 తాగితే నేను 10,000 ఇస్తానని చెప్పాడు. చెప్పడంతో ఆ 10,000 కోసం కకృతి పడి ప్రాణాల మీద తెచ్చుకున్నాడు, ప్రాణాలు కోల్పోయాడు. 5 ఫుల్ బాటిల్ని నీళ్లు కలపకుండా ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి తాగడంతో అతను కోమాలోకి వెళ్ళిపోయాడు. వెంటనే అతన్ని ఆసుపత్రిలో జాయిన్ చేస్తే వైద్య పరీక్షలకు కూడా అతని బాడీ సహకరించలేకుండా పోయింది. 60 ml, 30 ml, 90 ml పెగ్గులో కూడా వాటర్ పోసుకొని తాగుతారు. కానీ 5 ఫుల్ బాటిల్ ఈ మహానుభావుడు ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి ఎలా తాగాడు అనేది ఇక్కడ అర్థం కాని విషయం. ఇంకా చూస్తే తన భార్య మొన్ననే రీసెంట్గానే డెలివరీ అయిందంట. ఇప్పుడు నువ్వు ఆ ఫుల్ బాటిల్ తాగి చచ్చిపోయావు, కానీ వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు 10,000 రూపాయల కోసం ప్రాణాల మీద తెచ్చుకోవడం ఏంటి? ఇలా కొంతమంది వెధవలు ఉంటారు. ఇంతే కాకుండా ఈ మధ్యకాలంలో కొంతమంది బైక్ రైడింగ్ కూడా పెట్టుకుంటున్నారు. మొన్ననే రీసెంట్గా ఒకటి వెలుగులోకి వచ్చింది. ఒక ముగ్గురు కాలేజ్ స్టూడెంట్స్ బైకుని 100 దిగకుండా, అంటే 100 కిలోమీటర్ల వేగంతో ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా ఒక సెల్ ఫోన్తో షూట్ చేసుకుంటూ, ఎక్కడైనా డ్రాప్ అయిందంటే నువ్వు ఓడిపోయినట్టు అని చెప్పి పెట్టుకొని దాన్ని మీటర్ స్టార్ట్ చేసినాక కొద్ది దూరం వెళ్ళగానే 100కు, అంటే వాళ్ళు ఒక బార్డర్ పెట్టుకొని ఈ బార్డర్ నుంచి దగ్గరికి వెళ్ళేంత వరకు, ఎక్కడైతే మనం పెట్టుకున్న మార్క్ పెట్టుకున్నామో అక్కడికి వెళ్ళేంత వరకు 100కు ఒక్క పాయింట్ కూడా తగ్గకుండా వెళ్ళాలి, పెరిగినా పర్లేదు కానీ తగ్గకుండా వెళ్ళాలనే ఒక పందెం కాసి ఒక పిల్లోడు, మహారాష్ట్రలో జరిగింది ఇది, ఒక పిల్లోడు వేగంగా బైక్ నడుపుతూ ఆ మధ్యలోనే ఆ వేగాన్ని ఆ బైక్ తట్టుకోలేక ఎగిరి పడిపోతే చెట్టు కొట్టుకొని స్పాట్ డెడ్ అంట. ఈ మధ్యకాలంలో చూస్తే చౌరస్తా లాంటి ప్లేస్లో కానీ ప్రధాన కూడలిపైన మనం కొన్ని ఫ్లెక్సీలు చూస్తాం, శ్రద్ధాంజలి పేరుతో నిన్ను మిస్ అయ్యాం, మిస్ you అంటూ కొన్ని పోస్టర్లు చూస్తాం. వీళ్ళందరూ కూడా బైక్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు. చాలామంది యువతే ఉన్నారండి, 18, 19, 20, 25 లోపే. ఇలాంటి సంఘటనలు చూసైనా కొంతమందిలోనైనా మార్పు వస్తుందంటే అది లేదు.